మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి ఒకటి స్పీకర్ సార్ మొన్న కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాల విషయంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య గారు అదేవిధంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ముగ్గురు కూడా తమ తమ రాష్ట్రాల్లో సవరణలు తీసుకొస్తాం ఈ చట్టం ఎందుకంటే ఈ చట్టం ఎంత ఎట్లా ఉందంటే అధ్యక్ష ఈ చట్టాల ప్రకారం ప్రభుత్వ చర్యలకు వ్యతిరేకంగా నిరాహార దీక్ష చేయడం కూడా నేరం మరి గతంలో మీ పార్టీ వాళ్ళు చాలాసార్లు చేసి ఉన్నారు అలాంటివన్నీ జరుగుతాయి ఇబ్బందులు కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజలు నిరసన చెప్పడం కానీ మరి ప్రతిపక్షాలు నిరసన చెప్పడం కానీ ప్రజల తరపున ఇది పరిపాటి కాబట్టి కర్ణాటకలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఈ సవరణలు తీసుకొస్తుందో వాటి విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు మీరు యథాతథంగా వారి అడుగుజాడలో నడుస్తారా ఇప్పుడే సాంబశిరరావు గారు చెప్పినట్టు లేదా మీరు ఏదైనా సవరణలు తీసుకొస్తారా రాబోయే సమావేశాలు తీసుకొస్తారా చెప్పాలని కోరుతా ఉన్నా రెండవది మన ఇప్పుడు ఇందాకనే హరీష్ రావు గారు చెప్పారు ఈ మధ్యన సుందరయాయ విజ్ఞాన భవన్లో పౌర హక్కుల కేంద్రం వాళ్ళు ఒక సభ పెట్టుకుంటామంటే కూడా పోలీసు వాళ్ళు అనుమతి ఇవ్వలేదు ఇలాంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కూడా చాలాసార్లు చూస్తూ ఉన్నాం ముఖ్యంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కూడా డిలీట్ చేయమని ఒత్తిళ్ళు ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి అనధికారిక ఒత్తిడి అనధికార బలో ప్రయోగం అనధికారికంగా చేయడం ఇది కరెక్ట్ కాదు ఇది కూడా ప్రభుత్వం కన్సిడరేషన్లో తీసుకోవాలా చట్టాలను దుర్వినియోగం చేసే పరిస్థితి ఉంటే కూడా తప్పకుండా ప్రభుత్వం చూడాలి మూడవది మీరు అన్నారు కఠిన చర్యలు తీసుకుంటాం అసెంబ్లీ ప్రాంగణంలో ఎక్కడైనా మార్ఫింగ్ కానీ ఇంకోటి కానీ జరిగితే మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష కాకపోతే ఒకటి మాత్రం స్పష్టంగా మేము మీకు గుర్తు చేస్తా ఉన్నాం పార్లమెంట్లో ఇక్కడ పార్లమెంట్లో సభ్యులుగా పనిచేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు ఇంకా చాలామంది గతంలో పార్లమెంట్లో పనిచేసిన వాళ్ళు మా ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు ఇంకా ఇతరులు ఉన్నారు పార్లమెంట్లో అధ్యక్ష మీరు తెలుసుకోండి కావాలంటే శ్రీధర్బాబు గారు యూ కెన్ టాక్ టు ద సెక్రటరీ జనరల్ విల్ గివ్ యూ ద ఇన్ఫర్మేషన్ పార్లమెంట్లో గౌరవ సభ్యులు ఎందుకంటే అక్కడ ఉన్న పార్టీ అక్కడ ఉన్న ప్రభుత్వము ప్రతిపక్షాలను చూపెట్టడం లేదు కెమెరాలు తిప్పేస్తున్నారు ఇంకేటో చూపెడుతున్నారు సరే ఇక్కడ జరుగుతుందా జరగలేదా ఐ లీవ్ టు యువర్ విజ్డమ్ సార్ కానీ నేను మీకు చేసే విజ్ఞప్తి అధ్యక్ష మంత్రులు రన్నింగ్ కామెంటరీ ఎట్లా అధ్యక్ష ట్రెజరీ బెంచెస్ అది కూడా మంత్రులు రన్నింగ్ కామెంటరీ అధ్యక్ష గౌరవానికి సంబంధించిన అంశం అన్నారు అధ్యక్ష నేను ఒకటి గుర్తు చేస్తా ఉన్నా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష మీరు పార్లమెంట్ ప్రొసీజర్స్ చూడండి పార్లమెంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడగండి లేదా అక్కడ పనిచేసిన వెంకటరెడ్డి గారిని అడగండి రెడ్డి గారిని అడగండి ఇతర సభ్యులను అడగండి అక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా పార్లమెంట్ సభ్యుడిగా పనిచేస్తున్నారు వారికి కూడా తెలుసు అక్కడ సభ్యులు వీడియోలు కూడా తీస్తున్నారు ఫోటోలు కూడా తీస్తున్నారు లోపల నుంచి ఎందుకంటే అక్కడ నిరసన చెప్పే హక్కు ఉన్నప్పటికీ అక్కడ ఉన్న ప్రభుత్వం అక్కడ ఉన్న ప్రొసీజర్లో వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు ప్రజాస్వామిక హక్కు ప్రతిపక్షాలది ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు మొత్తానికి మొత్తంగా గారు మినిట్ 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 మొన్న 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 హాల్లో తీసిన వీడియో ఏదైతే ఉన్నదో మీకు మేము పంపిస్తాము ఎంత దుర్మార్గపు చర్య ఎంత దుశ్చర్యకు చర్య ఈ సభ్య సమాజము తలదించుకునే విధంగా ఆ వీడియో ఉన్నది ఆ వీడియోని పంపిస్తాం మీరు చూసినాక మీరు మాట్లాడండి స్పీకర్ సార్ సభ బాగా నడవాలి అంటే ట్రెజరీ బెంచెస్కి ఓపిక ఉండాలి ఎందుకంటే ప్రతిపక్షాల తరఫున తప్పకుండా మేము మాట్లాడాలి ప్రజల తరఫున మాట్లాడతాం కానీ ట్రెజరీ బెంచెస్కు ఓపిక ఉండాలి ఇవాళ ఫ్రస్ట్రేషన్ ఎవరికి కనబడతా ఉంది మేడం ఎందుకంటే ఇక్కడ ఏం మాట్లాడకుండా కూర్చున్న మా అక్కల మీద నోటికొచ్చినట్టు మాట్లాడింది ఎవరో చూసాము నోటికొచ్చినట్టు నోరు పారేసుకున్నది ఎవరో చూసాము ఆ తర్వాత కూడా మేము ఇక్కడ నుంచి పోయిన తర్వాత కూడా నోటికొచ్చినట్టు మళ్ళీ దూషించింది ఎవరో చూసాము ముందేమో అక్కలు ముంచుతారన్నారు ఆ తర్వాత ఏమో అక్కలను మేము ముంచుతామని మాట్లాడింది ఐదు నిమిషాల్లో ఊసర వెళ్లి అమ్మలు మార్చి సబ్జెక్ట్ సబ్జెక్ట్ మాట్లాడండి సబ్జెక్ట్ మాట్లాడండి కాకండి సబ్జెక్ట్ మాట్లాడండి మాట్లాడండి స్పీకర్ సార్ స్పీకర్ సార్ కేవలం కేవలం మనకి ఇష్టం లేని మాత్రమే మనం కామెంట్ చేస్తామంటే కుదరదు సార్ ఇవాళ రెండు వైపులా చూడండి మీ సబ్జెక్టే మాట్లాడుతున్నా రెండు వైపులా చూడండి అందరికీ ఆదేశాలు ఇవ్వండి భాషని ఉద్వేగాల్ని నియంత్రించుకోమని చెప్పండి ఓపిక ఎక్కువ వాళ్ళకు ఉండాలి దయచేసి ఆలోచించుకొని సమయంతో ఉండమని చెప్పండి అది ముఖ్యమంత్రి గారి నుంచి మొదలు పెడితే అందరికీ ఉండాలి నంబర్ వన్ నంబర్ టూ అధ్యక్ష పోలీస్ వాళ్ళు ఈ మధ్యన సుందరయ విజ్ఞాన్ కేంద్రంలో పౌరవాక్ల సంఘం వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటామంటే ఆ విషయంలో వారు మరి ఏ చట్టం చట్టం పెట్టుకుని వాళ్ళని నిరాకరించారో తెలియదు వాళ్ళు బాధపడతా ఉన్నారు దయచేసి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడండి అధ్యక్ష ఇప్పుడే మంత్రి గారు మాట్లాడుతూ ఒక ఆధునికమైన హైకోర్టు గడతామని చెప్పారు అధ్యక్ష వారికి అధ్యక్ష ఈ రన్నింగ్ కామెంటరీ మంత్రులు చేయడమే సరిది ఎక్కడ చూడలేదు నేను అధ్యక్ష ఇంకొక మాట అధ్యక్ష హైకోర్టు భవనం ఆధునికంగా కడతామన్నారు వి వెల్కమ్ ఇట్ వి వెల్కమ్ ఇట్ కాకపోతే అధ్యక్ష ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ విద్యార్థులు ఒక రోజు కాదు అధ్యక్ష దాదాపు నూరు రోజులు తమ వ్యవసాయ విశ్వవిద్యాలయ భూములు తీసుకోవద్దు మా భూముల్లో కాకుండా ఇంకెక్కడైనా కట్టండి హైకోర్టు అని చెప్పి వారు ఆందోళన కూడా చేశారు నేను రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరగాల్సింది పరిశోధనలు వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరగాల్సింది సాంకేతికపరమైన ఆలోచనలు దానికి భూమి కూడా అవసరం సార్ ఎందుకంటే అక్కడ ఫీల్డ్ ఎక్స్పెరిమెంట్స్ చేయాలి ఆ ఫీల్డ్ ఎక్స్పెరిమెంట్స్ నుంచి వచ్చే రీసెర్చ్ డెవలప్మెంట్ ద్వారానే కొత్త వంగడాలు కానీ కొత్త ఆలోచనలు కానీ రైతాంగానికి వ్యవసాయానికి రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా చేయాలి కాబట్టి దయచేసి నేను ప్రభుత్వానికి కోరేది వ్యవసాయ విశ్వవిద్యాలయ భూములు తీసుకొని హైకోర్టులో వంద ఎకరాలు కేటాయిస్తామనే ఆలోచన ఏదైతే ఉందో దయచేసి దాన్ని విరమించుకోండి అక్కడ విద్యార్థులు ఆందోళన చేస్తా ఉన్నారు అక్కడి శాస్త్రవేత్తలు ఆందోళన చేస్తా ఉన్నారు అక్కడి యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఆందోళన చేస్తూ ఉన్నారు అక్కడి వారందరూ కూడా ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ విద్యార్థుల ఆందోళనను దృష్టిలో పెట్టుకొని వారు విరమించుకోవాల ప్రతిపాదన మరో చోట హైకోర్టు ప్రతిపాదించారని కోరుతాం సార్ గౌరవ సభ్యులు కేటీఆర్ గారు మాట్లాడుతూ పార్లమెంట్లో సభ్యులు ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసుకోవడం అనుమతి అనుమతిస్తుండొచ్చు అనే విధంగా వారి భావన వచ్చింది నేను చాలా స్పష్టంగా చెప్తున్నా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఫోటోలు తీసుకోవడం వీడియోలు తీసుకోవడం స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ అసలు దానికి అనుమతి లేదు అటువంటి వాళ్ళపై పార్లమెంట్లో చాలా సీరియస్గా యాక్షన్ ఉంటుంది రాజ్యసభలో మేము అక్కడ లోక్సభలో ఉన్నప్పుడు ఒక కాంగ్రెస్ సభ్యురాలు రజనీ పాటిల్ అని ఆరోపణ ఆమె ఫోటోలు తీసిందో లేదో కూడా తెలియదు ఆరోపణ మీదనే ఆ మొత్తం సెషన్కి మొత్తం సెషన్కి సస్పెండ్ చేయడం జరిగింది విత్ ఇన్ ద హౌస్ టేకింగ్ ఫోటోస్ ఆర్ వీడియోస్ ఈ స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ ఇన్ పార్లమెంట్ సార్ గౌరవ సభ్యులు కేటీఆర్ గారు వినలేదనుకుంటారు అధ్యక్ష కొత్త చట్టాలకు సంబంధించి ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఆ ప్రజల అవసరాలను వారికి సంబంధించిన అంశాలను దృష్టిలో పెట్టుకొని ఆయా రాష్ట్రాలను నిర్ణయం చేయడం జరిగింది మేమేమన్నాము కొత్త చట్టాలకు సంబంధించి అనాలిసిస్ చేస్తూ ఉన్నాం అధ్యయనం చేస్తూ ఉన్నాం చేసి తగు విధమైన నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది అదేవిధంగా అనధికారికంగా ఎన్నో చర్యలు తీసుకుంటామని సార్ ప్రభుత్వ పరంగా వారు నీతులు చెప్తే ఎట్లా అధ్యక్ష ఈరోజు ఇక్కడ మా కమిషనర్గా పనిచేసిన మా గౌరవ శాసన సభ్యులు ఉన్నారు అధ్యక్ష మేమున్న ఇలా మాట్లాడుతూ ఉంటే ఎన్నో సందర్భాల్లో అన్అఫీషియల్లీ ఎన్నో డిరెక్షన్స్ వచ్చేవి అవన్నీ కూడా ఈరోజు మాట్లాడటం సరికాదు కొన్ని సందర్భాల్లో కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి నిజంగానే ఆ సంఘటనకు సంబంధించి డెఫినెట్లీ అన్ డిరెక్షన్స్ వస్తే స్వతహాగా ఆ అధికారి నిర్ణయం తీసుకుంటే మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటాం కానీ అది ఏదో ప్రభుత్వమే అధికారంగా వాళ్ళకు అధికారులకు చెప్పినట్టు వారు ఏదో చేసినట్టు చెప్తే సరికాదు అధ్యక్ష ఈరోజు గౌరవ మా మంత్రి గారు చెప్పారు హౌస్ టు హౌస్ ఉంటుంది సార్ మన రూల్సు ప్రొసీజర్సు ఏదైనా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన అంశం ఇచ్చాము చెప్పారు మన రూల్సు మన ప్రొసీజర్సు ఇవన్నీ హౌస్ టు హౌస్ ఉంటాయి అధ్యక్ష నేను అడుగుతూ ఉన్నాను ఎందుకంటే ఈజ్ ఆల్సో లర్న్ మ్యాన్ మార్ఫింగ్ విషయంలో సీతక్క గారికి సంబంధించి ఏ విధంగా దుర్మార్గ అసభ్య పదజాలంతో మార్ఫింగ్ చేసి మీరు దాన్ని ఖండిస్తారా లేకుంటే సమర్థిస్తారా వారిపైన చర్య తీసుకోవద్దని చెప్తారా చర్య తీసుకోవద్దనే వారి ఆలోచన అనమాట అధ్యక్ష డెఫినెట్లీ చెప్తా ఉన్నాను అధ్యక్ష చర్య తీసుకోవద్దనే ఈరోజు వారు చెప్పింది ఏంది పార్లమెంట్లో ఈ విధంగా జరుగుతూ ఉంది వీడియోలు తీస్తా ఉన్నారు ఫోటోగ్రాఫ్ తీస్తా ఉన్నారు ఇది సరి అభ్యర్థన పెట్టడం జరిగింది అధ్యక్ష ఈరోజు హైకోర్టుకు సంబంధించిన బిల్డింగ్స్ విషయంలో అంటే ఆ రోజు లా మినిస్టర్ ఎవరు ఉన్నారో తెలియదు కానీ వారిని అడగండి అక్కడే వారు కేటాయింపు చేయడం జరిగింది ఫస్ట్ ఎస్ సార్ ఇట్స్ ఆన్ ద రికార్డ్ ఇట్స్ ఆర్ట్ ఆన్ ద రికార్డ్ సార్ బికాస్ ఐ వాస్ ఆల్సో మెంబర్ ఇన్ ద రీసెంట్ టైమ్స్ ఇట్స్ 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 ఇస్ దేర్ సో ఇట్ ఇస్ నాట్ అస్ వీ హ్ ఎక్స్టెండెడ్ ద లిమిట్స్ యాజ్ రిక్వెస్టెడ్ బై ఆన్రబుల్ హైకోర్ట్ సార్ ఆ సంబంధించే ఒక మంచి ప్రయత్నం జరుగుతూ ఉన్న సందర్భం ఈరోజు వంగడాలకు సంబంధించిన ఎక్స్పెరిమెంట్స్ కానీ రీసెర్చ్ కానీ ఇక్కడెక్కడైనా ఆ విద్యార్థులకు సంబంధించి ఇంకెక్కడైనా అయితే మా మంత్రి గారు చెప్పారు ఇప్పుడే ఎక్కడైనా ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు వారికి ఎంత ఎన్ని ఎకరాలు కావాలంటే అన్ని ఎకరాలు వారికి సంబంధించిన రీసెర్చ్ చేయడానికి ఎక్కడైనా చేసుకునే ఆస్కారం ఉంటుంది ఈరోజు మనం ఆ విశ్వవిద్యాలయాన్ని స్థాపించిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని వేల ఎకరాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు మేము ఆ రోజు విశ్వవిద్యాలయానికి సంబంధించి ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని ఆలోచన చేశాం ఈరోజు వ్యవసాయం వ్యవసాయ సంబంధించిన పరిశోధనకు సంబంధించిన అంశం విషయంలో ఒక గొప్ప ప్రయత్నం చేశామని చెప్పాము అధ్యక్షాలు చేశాం ఈరోజు కనబడతా ఉంది ఏ విశ్వవిద్యాలయం చూడండి ఒక మార్క్ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం